మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడున ఒక అద్భుతమైన సూర్యగ్రహణం రాబోతోంది. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఇది మన భారతదేశంలో కనిపించదు. కాని కనిపించకపోయినా మన జీవితాలపై దీని ప్రభావం ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. పదండి, ఈ కనిపించని శక్తి వెనకున్న అసలు కథేంటో తెలుసుకుందాం. ముందుగా మనం చాలాసార్లు వింటూ ఉంటాం కదా, రింగ్ ఆఫ్ ఫైర్ అని. అసలు ఏంటిది? దీని వెనకున్న రహస్యమేంటి? సరే, ఇంకో ప్రశ్న. ఈ గ్రహణం మన దేశంలో కనిపించదని అంటున్నాం. మరి అలాంటప్పుడు మన కంటికి కనిపించంది మనల్ని ఎలా ప్రభావితం చేస్తుంది? అది నిజంగా సాధ్యమేనా? ఇక మనందరికీ ముఖ్యమైన ప్రశ్న, ఈ గ్రహ సంచారం మన రాసులకి ఎలాంటి సందేశమిస్తోంది? మంచి జరగబోతోందా, లేక ఏమైనా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తోందా? పదండి, ఈ విషయాలన్నింటినీ ఈరోజు వివరంగా చూద్దాం. సరే, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకునే ముందు అసలు సైన్స్ ప్రకారం ఈ రింగ్ ఆఫ్ ఫైర్ అంటే ఏంటో, అదెందుకొస్తుందో సింపుల్గా చూసేద్దాం. దీన్ని కంకణాకార సూర్యగ్రహణం అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే చంద్రుడు భూమికి కొంచెం దూరంగా ఉన్నప్పుడు సూర్యుడికి అడ్డొస్తాడన్మాట. అప్పుడు సూర్యుణ్ణి పూర్తిగా కవర్ చెయ్యలేడు. దాంతో చంద్రుడి చుట్టూ సూర్యుడి కాంతి ఒక ఉంగరంలా మెరుస్తూ కనిపిస్తుంది. ఆ అద్భుతమైన విజువల్నే మనం రింగ్ ఆఫ్ ఫైర్ అంటాం. అంటే అచ్చం నిప్పు ఉంగరంలా ఉంటుందన్నమాట. కానీ ఈ అద్భుతమైన సీన్ చూసే ఛాన్స్ మనకు లేదు. ఎందుకంటే ఈ రింగ్ ఆఫ్ ఫైర్ అంటార్టికా మీద నుంచి వెళ్తుంది. కొన్ని దేశాల్లో పాక్షికంగా కనిపిస్తుంది అంతే. మరి ఇండియాలో కనిపించనప్పుడు మనం దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? అసలు పాయింట్ అక్కడే ఉంది. ఇక్కడే సైన్స్కి మన నమ్మకాలకి మధ్య ఉన్న ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ బయటపడుతోంది. భౌతికంగా గ్రహణం కనిపించకపోయినా దాని ఎనర్జీ మాత్రం విశ్వమంతా ఉంటుందని మన నమ్మకం. సరే, ఈ రెండు వేర్వేరు వాస్తవాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ స్లైడ్ చూడండి. ఇక్కడున్న తేడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవైపు మనకు గ్రహణం కనిపించదు కాబట్టి పూజలు, గుళ్ళు, సూతకకాలం ఇలాంటి నియమాలేవి వర్తించవు. కానీ మరోవైపు ఆధ్యాత్మికంగా చూస్తే గ్రహణం ఎక్కడ జరిగినా దాని ఎనర్జీ ప్రభావం ప్రపంచమంతా ఉంటుంది. అందుకే ఈ సమయం ధ్యానం, మంత్రజపం, మనల్ని మనం తెలుసుకోవడానికి చాలా పవర్ఫుల్ టైం అని భావిస్తారు. గ్రహణం కనిపించకపోయినా సరే ఆ కాస్మిక్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడానికి మంత్రజపం ఒక మంచి దారి. ఓం సూర్యాయ నమః కానివ్వండి, ఆదిత్య హృదయం కానివ్వండి, ఇలాంటి మంత్రాలు పఠించడం ద్వారా ఆ ఎనర్జీని మనకు అనుకూలంగా మార్చుకుని పాజిటివిటీని పెంచుకోవచ్చని మన నమ్మకం. సరే, ఇక మనందరం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న టాపిక్లోకి వచ్చేద్దాం. అదే జ్యోతిష్య విశ్లేషణ.
ఈ గ్రహాల మార్పు మన రాశులపై ఎలాంటి ప్రభావం చూపబోతోంది? జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చూస్తే ఈ సూర్యగ్రహణం శని అధిపతిగా ఉండే కుంభరాశిలో ధనిష్ఠ నక్షత్రంలో జరుగుతోంది. ఈ స్పెసిఫిక్ కాంబినేషన్ వల్లే ప్రతి రాశి మీద దీని ఎఫెక్ట్ రకరకాలుగా ఉంటుందన్నమాట. ఈ టేబుల్లో చూస్తే పన్నెండు రాశులపై గ్రహణ ప్రభావం ఎలా ఉండొచ్చో ఒక ఐడియా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మేషరాశి వాళ్లకు కెరియర్లో మంచి ప్రోగ్రెస్ కనిపిస్తుంటే, వృషభరాశి వాళ్లు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు కొన్ని రాసులను గ్రూప్స్గా చేసి ఇంకాస్త వివరంగా తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఈ రాశులను రెండు గ్రూపులుగా చూద్దాం. మంచి ఫలితాలు పొందేవాళ్లు, ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన వాళ్ళు. ముందుగా మంచి ఫలితాలు అందుకునే రాసులు. మేష, మిథున, సింహ, తుల, ధనుసు రాసుల వారికి ఈ గ్రహణం ఒక రకంగా కొత్త అవకాశాలను తీసుకురాబోతోంది. మేషరాశివారికి కెరీర్లో ప్రమోషన్లు రావచ్చు. తులారాశివారికి పార్ట్నర్షిప్ బిజినెస్లో లాభాలొచ్చే అవకాశం ఉంది. ఇక జాగ్రత్త వహించాల్సిన రాసుల విషయానికొస్తే వృషభం, కర్కాటకం, కన్య, వృశ్చికం ఇలా కొన్ని రాసుల వారు కొంచెం ఓపికతో నెమ్మదిగా ఉండాలి. ఇది భయపడాల్సిన విషయం అస్సలు కాదు, కానీ ఆచితూచి అడుగులు వేయాల్సిన సమయం. ముఖ్యంగా ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన నిర్ణయాల విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండటం చాలా ముఖ్యం. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. మరి మనం ఈ విశ్లేషణ మొదట్లో అనుకున్న ప్రశ్నలకు సమాధానాలు దొరికాయా లేదా ఒక్కసారి చెక్ చేద్దామా? మనం తెలుసుకున్న ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్, రింగ్ ఆఫ్ ఫైర్ అంటే కంకణాకార సూర్యగ్రహణం. సెకండ్, గ్రహణం మనకు కనిపించకపోయినా దాని ఎనర్జీ ప్రభావం ఉంటుంది కాబట్టి ఆ టైంలో స్పిరిచువల్ ప్రాక్టీస్ చేయడం మంచిది. ఇక థర్డ్, మీ రాశిని బట్టి ఈ గ్రహణం కొత్త అవకాశాల్ని తీసుకురావచ్చు లేదా కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండమని సూచిస్తుంది. మరి ఈ గ్రహణ ప్రభావాలను బ్యాలెన్స్ చేయడానికి ఏదైనా సింపుల్ రెమెడీ ఉందా? ఖచ్చితంగా ఉంది. అదే మంత్రజపం. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ నారాయణ మంత్రాన్ని రోజూ జపించడం వల్ల నెగటివ్ ఎనర్జీస్ అన్నీ తొలగిపోయి లైఫ్లో పాజిటివిటీ, బ్యాలెన్స్ వస్తాయని శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ ఖగోళ మార్పు ఎలాంటి ఫలితాలనిచ్చినా మనం వాటిని జ్ఞానంతో ప్రశాంతంగా ఎదుర్కోవచ్చు. ధన్యవాదాలు.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.